ఎమ్మెల్యే ఎలక్షన్ల కంటే ముందు 6 గ్యారంటీలు, ఎంపీ ఎలక్షన్లకు 2 లక్షల రుణమాఫీ, ఎమ్మెల్సీ ఎలక్షన్లకు మనకి ఏదైతే రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ఇంకా చూసుకుంటే చాలా పథకాలు. అంటే ఈడ చూసుకుంటే కామన్ పాయింట్ ఏదన్నా ఉందా అంటే ఎలక్షన్లు. ఎలక్షన్లు వచ్చినప్పుడల్లా ప్రజాస్వామ్యం గుర్తుకొస్తుంది, ఎలక్షన్లు వచ్చినప్పుడల్లా ప్రజల సంక్షేమాలు గుర్తుకొస్తాయి అని నేను అంటలేదు. ట్రేడ్ పండితులు, తెలంగాణలో ఉన్నటువంటి 4 కోట్ల ప్రజానికం మాట్లాడుతున్నటువంటి మాటలు. మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు ఈ మాటలు అంటే ప్రశ్న, ప్రతి మనిషికి 1 అండ్ 1 ప్రశ్న, నాకో ప్రశ్న, నీకో ప్రశ్న. అలా మన ప్రశ్న ఛానల్ తరపు నుంచి వచ్చినటువంటి కామెంట్లు 4 ఎకరాల లోపు రైతు బంధు ఇటువంటి విషయాలు. ఈరోజు 2000 నుంచి 4000కు బీడీ కార్మికులకు, అలాగే వృద్ధులకు, వికలాంగులకు వీళ్ళందరికీ పింఛన్లు పెంచబోతా ఉన్నట్టు వచ్చినటువంటి అప్డేట్లో ఏమేమి ఉంది, ఏం కదా తెలుసుకుందాం. అట్లనే ప్రతి ఒక్క ముచ్చట మీకు ప్రశ్న కనుక ఉంటే కింద కామెంట్ చేయాలి. ఇందులో ఉన్నటువంటి విషయం సారాంశం ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల్లో పింఛన్లు పెంచేందుకు ప్రభుత్వం సిద్ధమయ్యింది. అయ్యిందా? చాలామందికి డౌట్ ఉంటుంది, అయ్యిందా నిజంగానే అని. కాకపోతే పింఛన్లు పెంచేందుకు సిద్ధమైంది, పలానా డాక్యుమెంట్ ఉండాలి, పలానా వాళ్ళకి పలానా డాక్యుమెంట్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళ ఖాతాలో పింఛను పెంచిన తర్వాతనే మరి 2000కు 4000, 4000 ఏదైతే ఈ 4000 ఉన్నోళ్లకు 6000 రూపాయలు పడబోతా ఉన్నాయి. అట్నే 2500 రూపాయలు మహాలక్ష్మి పథకం గురించి కూడా కొత్త జీవో విడుదల చేసిరయ్యో. ఈ ప్రతి ఒక్క మాట గురించి చాలా సీరియస్గా చర్చించాలి. కాబట్టి వీడియో ముందుగా చూసేటోళ్ళు లైక్ చేయరి, షేర్ చేయరి, అట్నే మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే జీవితంలో రోజు మనను మనం ప్రశ్నించుకుంటూ ఉండాలి. దానికోసం నేను మిమ్మల్ని ప్రశ్నిస్తూనే ఉంటా. మరి ప్రశ్నించాలంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి కదా. అందుకే కిందన్న గంటను కొట్టి సబ్స్క్రైబ్ చేసుకుంటే రోజు ప్రశ్నిస్తూనే ఉంటా. తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అంటే జీవితం గడవదు. దీనికి నేను ఇట్లా బతకాలి, ఏం చెయ్యాలి? ఇది మధ్యతరగతి కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళకైతే చాలా బెనిఫిట్ ఉంటుంది అన్నట్టు. భారతదేశంలో ఉన్న 28 రాష్ట్రాల్లో ప్రతి మనిషి భారతీయులు ఏదైతే 140 కోట్ల భారతీయులు వాళ్ళను వాళ్ళు రోజు ప్రశ్నించుకుంటే సమస్యలు అసలే ఉండయి. కానీ కొంతమంది ఏ మనకెందుకు తీ, ఉన్నది కదా, అయ్యవ్వ సంపాదించింది, దాని మీద బతుకుదాం. ఇంకొంతమంది ప్రభుత్వ పథకాల మీద కూడా బతుకుతున్నారు. అది కూడా మీకు చూపిస్తా నేను. ప్రభుత్వ పథకాల మీద బతికేటోళ్ళు అనేది కూడా చూపిస్తా. అట్నే ఈ 2000 నుంచి 4000, 4000 నుంచి 6000 ఈ యొక్క పింఛన్ల వ్యవస్థను కూడా చూపించబోతా ఉన్నా. ఇగో ఆసరా పింఛన్ల పైన కొత్త జీవో విడుదల చేసిండ్రు. 4 నుంచి 6కి వచ్చింది, 2 నుంచి 4కి వచ్చింది. కొత్త పింఛన్ల లిస్టుల పేరు మీ పేరుందా లేదా, అట్నే 12 డాక్యుమెంట్లు ఉండాలని ఈడ మనం మెన్షన్ చేయడం జరిగిందంటే మనం మెన్షన్ చేయలే, గవర్నమెంట్ ఇచ్చింది అట్లా. ఇగో రేవంత్ సర్కార్ మరో శుభవార్త, ఒక్కొక్కరికి నెలకు 4000, వాళ్ళకైతే 6000 ముహూర్తం ఫిక్స్. వాళ్ళకైతే అంటే ఎవరైతే మనకు వికలాంగులు అదే దివ్యాంగులు అంటారో వాళ్లకు 6000 రూపాయల కాడికి. రేవంత్ సర్కారు మరో శుభవార్త చెప్పేందుకు సిద్ధమైతా ఉంది. తెలంగాణ ప్రజలకు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి పథకాల్లో ఒకటి ఆసరా పింఛన్. ఒక గతంలో వృద్ధులకు, వితంతువులకు, బీడీ కార్మికులకు 2000 ఇవ్వగా, దివ్యాంగులకు 4000 ఇస్తూ ఉండగా, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండింటిని పెంచి 4 ఎత్తమని హామీ ఇవ్వగా ఇప్పటి వరకు అమలవ్వలే. కాగా ఈ పింఛని అంటే పెంచిన డబ్బులతో ఆసరా పింఛని పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తూ ఉందట. ఎన్ని వేల పింఛన్లు పెంచుతారు, ఏం కథ, ఏం లెక్క అంటే ఇప్పుడు మనం తీసుకుంటున్న పథకాలు ఓ అబ్బో మత్తుకున్నాయి. ఇక కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీల ప్రకారం అమలు చేస్తున్నటువంటి రేవంత్ ప్రభుత్వం ఏడాది వ్యూహాత్మకమైన సందర్భంగా పలు కీలక హామీలు అమలు చేసిందట. ఇప్పటికే 6 గ్యారంటీలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు, రైతు రుణమాఫీ, 500 గ్యాస్ సిలిండరు, 200 యూనిట్ల కరెంటు మేరకు ఉచిత విద్యుత్తు, ఆరోగ్యశ్రీ పరిమితి పెంపు ఇలాంటి కీలక పథకాలను అమలు చేస్తూ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. రాష్ట్ర ప్రజలు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్నటువంటి రైతు భరోసాతో పాటు ఆసరా పింఛన్ల పథకాల పైన కూడా కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది. ఆసరా పింఛన్ల గురించి అత్తే లిమిటీ లేకుండా ఏపోతా ఉంది ఈ వర్షాకాలం. ఆల్రెడీ ఇప్పటికే ఫోన్ నాకు చాలా మంది అన్నారు, కేసీఆర్ ఉన్నప్పుడు మోయినాయి, మళ్ళీ రేవంత్ సర్కార్ వచ్చిన తర్వాత ఇది మూడో జాప. ఒక యాసంగి పోయింది, ఒక వానకాలం పోయింది, ఒక యాసంగి పోయింది, మళ్ళా ఈ ఆనకాలం వస్తూ ఉంది. 3 ద్యాపలు పోయిన తర్వాత ఇది నాలుగో ద్యాప, అంటే నాలుగోసారి వర్షాకాలం కోసం ఫోన్లు ఒయ్యో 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 అని మోగుతా ఉన్నాయట. అది నిజమా అబద్ధమా అనేది కూడా మిత్రులారా మీరు కింద కామెంట్ చేయరు. ఎందుకంటే రైతు భరోసాకు లిమిట్ పెట్టాలి.
రైతు భరోసా స్టిల్లింగ్ విధానం, స్టిల్లింగ్ విధానం అంటే ఫిక్స్ అన్నట్టు 5 ఎకరాల. మరి ఇప్పుడు ఏమైంది చెప్తా. ఇప్పుడు స్టిల్లింగ్ విధానం ఎందుకు పోయింది అంటే ఇక్కడ ఉన్నది ఏంటంటే గత ప్రభుత్వం బీడీ కార్మికులకు 2000 అవి ఇవి ఇచ్చింది. మేము ఇప్పుడు 4000 నుంచి 2000 నుంచి 4000 ఇస్తున్నాము, 6000 ఇస్తున్నాము అంటారు కదా. ఇగో గీడు ఉంది. ఇగో ఇప్పుడు ఎందుకు స్టిల్లింగ్ విధానం తీసేసిర్రు అంటే మరోవైపు త్వరలోనే సర్పంచ్ ఎన్నికలు కూడా ఉండడంతో పాటు ప్రజల్లో అసంతృప్తి, కాంగ్రెస్ ప్రభుత్వం పైన ప్రభావం చూపే అవకాశం ఉండడంతో ఆసరా పింఛన్ పథకంను అమలు చేయడం పైన కీలక నిర్ణయం తీసుకునే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తూ ఉంది. స్థానిక ఎన్నికల లోపే ఈ యొక్క పెన్షన్ పెంపు పథకాన్ని అమలు చేసి ప్రజల్లోకి ఉన్న అసంతృప్తిని చేసేయాలని ప్రభుత్వం భావిస్తోంది. రైతు భరోసాతో పాటు ఆసరా పింఛన్ పథకం కూడా అమలుతో కసరత్తు ముందుకు వస్తుంది. ఇడేమొచ్చింది? కామన్ పాయింట్ ఎన్నికలు. నేనేం చెప్పినయ్యా, ఎమ్మెల్యే ఎలక్షన్ల 6 గ్యారంటీలు, మన ఎంపీ ఎలక్షన్ల 2 లక్షల రుణమాఫీ, ఎమ్మెల్సీ ఎలక్షన్లల్లో ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులు, ఇంకా వగేరా వగేరా అవి. ఇప్పుడు స్థానిక ఎన్నికలు రాగానే ఏదైతే మనకు ఆసరా పింఛన్ల పెంపు, మహాలక్ష్మి 2500, ఇంకా చూసుకుంటే ఈ 3 నెలలకు ఒకేసారి బియ్యము, సన్న బియ్యము, ఇవన్నీ స్థానిక ఎన్నికల గురించి. 5 సంవత్సరాలలో 4 సార్లనే ఎన్నికలు మాత్రం వస్తాయి. మరి ప్రభుత్వానికి కూడా 5 సంవత్సరాలలో 4 సార్లనే ప్రజల యాదికత్తే అభివృద్ధి ఏడ జరుగుద్ది, ప్రజా సంక్షేమాలు ఏమవుతాయి? ఢిల్లీలో ఎన్నికలు జరిగిన నాడు ఇదే సీఎం రేవంత్ రెడ్డి గారు ఉచిత పథకాలు ఇచ్చుకుంటూ పోతే రాష్ట్రాలు అడక్క తినాలే అని మాట్లాడిండు. దానిపైన మీ అభిప్రాయం ఏంది అంటే మనను మనం ప్రశ్నించుకోవాలి కదా. ఆయనకు ఆ రోజు అట్లెందుకు అనిపించింది? మరి ఇప్పుడేమో ఆసరా పింఛన్ల పెంపు, 2500 మహాలక్ష్మి పథకము, ఇదా అట్లే 200 యూనిట్ల కరెంటు, 500 గ్యాస్ సిలిండరు అందరికీ అందుతుందా? మండలానికి 500 మందికి ఇప్పటికి కూడా రుణమాఫీగానే కాలేదు అనే మాట 100కి 200% నిజమని ప్రజాప్రతినిధులు అంటే పబ్లిక్, ప్రజాప్రతినిధి కాకుండా అట్నే ప్రజాప్రతినిధులు అంటే వీళ్ళు రాజకీయ నాయకులు, వీళ్ళు కాకుండా ప్రజలు, అలాగే రైతులు, అలాగే నిపుణులు, వీళ్ళు చెప్తున్నటువంటి విషయం ఏంటంటే రుణమాఫీ ఇంకా సంపూర్ణం కాలే.
ఇన్ని రోజులకు రైతు భరోసా పూర్తిగా ఎవరికి అందలే. ఈసారి ఎందుకు అంతా ఉంది ఒక్క దేప అంటే ఎన్నికలు ఉన్నాయి, స్థానిక ఎన్నికలు ఉన్నాయి కాబట్టి వర్షాకాలం పక్కా అందరికి అందుతుంది రైతు భరోసా. మీరు గట్టిగా యాద పెట్టుకోర్రి. మళ్ళీ ఇయ్యాలో రేపు ఈ 3-4 ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా ఏదో అనౌన్స్మెంట్ చేసినట్టు కూడా మనకు గుర్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఈ ఆసరా పింఛన్ల పెంపు పైన కానీ దీనిపైన కానీ నేను మాట్లాడే మాటలు వాస్తవమా కాదా ఒకసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఉచిత పథకాలు ఇచ్చుకుంటూ పోతే రాష్ట్రం అడక్క తినాలనే ఇదే సీఎం రేవంత్ రెడ్డి మరి ముందుగాల ఉచిత పథకాల మేనిఫెస్టోలో 6 గ్యారంటీలు ఎందుకు ఇచ్చిండు? 6 గ్యారంటీలో అన్నీ అమలు అవుతున్నాయా? అన్నీ అమలు అయితే మనకు ఏదైతే 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలి ఫస్ట్ పాయింట్. అంటే విద్య, ఉపాధి, వైద్యం ఈ మూడు ఉండాలి ఖచ్చితంగా ఏ రాష్ట్రంలో కానీ ఏ దేశంలో కానీ. లేకపోతే నైజీరియా, ఆఫ్రికా ఎలాగైతే అడుక్కు తిన్నో అలా అంటే దేశంలో మన రాష్ట్రం కూడా చేరబోతా ఉంది త్వరలోనే. శ్రీలంకలో ఆర్థిక సంక్షేమం వచ్చినప్పుడు గ్యాస్ సిలిండర్ రేటు 6,000 రూపాయలు, లీటర్ పెట్రోల్ రేటు 1,200 రూపాయలు ఆర్థిక సంక్షోభం వచ్చినప్పుడు. అప్పుడు రాష్ట్రపతి పాలన నడుస్తుంది, ఎవరు ఉండరు, ప్రధాని ఉండరు, ఎవరు ఉండరు. మన తెలంగాణ గనక ఆర్థిక సంక్షోభం వస్తే ఏ రకంగా ఉంటుంది అనేది మీరే ఆలోచన చేసుకోవాలి. అట్నే నా ప్రశ్న ఒకటి, ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం ప్రజలను అభివృద్ధి బాటలో నడిపిస్తూ ఉందా, లేకపోతే ఇప్పటికి కూడా ఏదైతే మన నిర్మల్ జిల్లాలో జరిగిందో ఒక రైతును సబ్ ఇన్స్పెక్టర్ మెడను పట్టుకొని బయట గెంటెత్తా ఉన్నటువంటి విషయాన్ని మీరు చూసిర్రు. చూసిన ప్రతి ఒక్కరు కింద కామెంట్ చేయమంటే ఇప్పటివరకు చేయలేరు. పెద్ద ఎత్తున 100-200 కామెంట్లు రావచ్చు కానీ ఒక్కరు కూడా చేయలేరు. మళ్ళీ ఈ వీడియో చూసిన తర్వాత కూడా 1000-2000 కామెంట్ రావాలని కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరికి జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.